Hello friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో కుచ్చుహాండ్స్ ఎలా కుట్టాలో చూడబోతున్నాం. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి పోదాం. హ్యాండ్ వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు, పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఇది పట్టి కింద వేయడానికి. ఇది పదహారు ఇంచులు, పొడవు వచ్చేసి మూడు ఇంచులు. ఇది దీని కింద లైనింగ్. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి కుచ్చులు వేయాలి. ఈ చివరి నుంచి ఇక్కడ తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకోవాలి. ఇది మిగిలిన క్లాత్ మొత్తం కుచ్చులు పెట్టాలి. ఇలాగే చక్కగా గీసుకొని ఒక మార్క్ వేసుకొని కింద కూడా కుచ్చులు పెట్టుకోవాలి. పైన ఎంత పెట్టినామో కింద కూడా అంతే పెట్టాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి ఒకటి ఇలా చిన్నగా కుచ్చు పఫ్ మాదిరిగా పెట్టుకోవాలి. ఇప్పుడు కింద పెడుతున్నాను. ఇది ఇంకా కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. కింద కింద కూడా కుచ్చులు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పట్టీ మీద ఒక కుట్టు వేసుకోవాలి ఒక చివరన.
ఇప్పుడు తిప్పి పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఈ చివరన లైనింగ్ మీద మడిచి ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ రెడీ చేసుకో పెట్టుకున్నాం కదా ఈ కుచ్చుల హ్యాండ్స్, దీని మీద పెట్టి పట్టి ఒక కుట్టు వేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు చక్కగా చేసి పైన పై కుట్టు వేసుకోవాలి. ఇలా పై కుట్టు వేసుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా రెడీ. ఇప్పుడు బ్లౌజ్ ఎలా కుట్టానో చూడండి. చూడండి, బ్లౌజ్కి కూడా పెట్టేశాను హ్యాండ్స్, చాలా బాగున్నాయి కదా.